Hi, hello, welcome to V Sports. ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్ భారీ విజయాన్ని అందుకుని పాయింట్ల పట్టికల్లో మూడు స్థానాలు ఎగబాకింది. బుధవారం జరిగిన మ్యాచ్లో ఢిల్లీ 6 వికెట్ల తేడాతో గుజరాత్ టైటాన్స్ను చిత్తు చేసింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన టైటాన్స్ 17.3 ఓవర్లలో 89 పరుగులకే అలౌట్ అయింది. ఐపీఎల్ టోర్నీలో టైటాన్స్కి ఇదే అత్యల్ప స్కోర్ కావటం గమనార్హం. రషీద్ ఖాన్ 24 బంతుల్లో 31, రెండు ఫోర్లు, ఒక సిక్స్ మినహా అంతా విఫలమయ్యారు. అనంతరం ఢిల్లీ 8.5 ఓవర్లలో 4 వికెట్లకు 92 పరుగులు చేసింది. జేక్ ఫ్రేజర్ 10 బంతుల్లో 20, రెండు ఫోర్లు, రెండు సిక్స్లు ఇచ్చిన శుభారంభంతో గెలుపునకు పునాది పడింది. చక్కటి కెప్టెన్సీతో పాటు రెండు క్యాచ్లు, రెండు స్టంపింగ్స్లు చేసిన రిషబ్ పంత్కు Player of the Match award దక్కింది. ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్కు దిగిన రషీద్ కొద్దిసేపు పోరాడటం మినహా గుజరాత్ ఇన్నింగ్స్ పేలవంగా సాగింది. అసాంతం పరుగులు చేయడంతో ఇబ్బంది పడిన జట్టు వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయింది. ఇషాంత్ తన తొలి ఓవర్లలోనే కెప్టెన్ శుభ్మన్ గిల్ ను వెనక్కి పంపి శుభారంభం అందించగా, ఒకే స్కోరు వద్ద సాహా, సాయి సుదర్శన్ వెనుదిరిగారు. ఇషాంత్ బౌలింగ్లోనే పంత్ చక్కటి క్యాచ్తో డేవిడ్ మిల్లర్ అవుట్ కావడంతో పవర్ ప్లేను టైటాన్స్ 30 పరుగులకు 4 వికెట్ల వద్ద ముగించింది. పార్ట్ టైం స్పిన్నర్ స్టబ్స్ కూడా తన తొలి ఓవర్లోనే రెండు వికెట్లు తీయడంతో గుజరాత్ పరిస్థితి మరింత దిగజారింది. ఈ దశలో క్రీజులోకి వచ్చిన రషీద్ కొన్ని పరుగులు జోడించడంలో సఫలమయ్యాడు. ఆశలు పెట్టుకున్న రాహుల్ తెవాటియాను అక్షర్ పటేల్ వికెట్ల ముందు దొరకబుచ్చుకోగా, మిగతా బ్యాటర్ల ఆట లాంఛనమే అయింది. స్వల్ప లక్ష్య ఛేదనంలో కొంత తడపడినా చివరకు ఢిల్లీ ఎలాంటి ప్రమాదం లేకుండా మ్యాచ్ను ముగించింది.